VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
అందరికీ నమస్కారం. హ్యూమన్ రైట్స్ PWAO సంస్థ చైర్మన్ అండ్ ఫౌండర్ మాధవాచారి ఆధ్వర్యంలో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా సెక్రటరీల ఎన్నిక జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీగా ఎన్నుకోబడిన వేల్పుల నాగేశ్వరరావు, అదేవిధంగా
ఖమ్మం జిల్లా సెక్రటరీ ఎరగాని గోపిచంద్ మరియు మహిళా వింగ్ జిల్లా సెక్రటరీ నాయిని స్వాతి ఎన్నిక నిర్వహించారు. వారు సంస్థ సభ్యులుగా కొనసాగిస్తూ స్వచ్ఛందంగా సంస్థ నిర్వహించేటటువంటి వివిధ రకాల స్వచ్ఛంద కార్యక్రమాలు, అదేవిధంగా సంస్థ యొక్క విధి విధానాలను గౌరవిస్తూ వాటిని అనుసరిస్తూ ప్రజలలో చైతన్యం ఏర్పాటు చేయడానికి స్వచ్ఛందంగా పాల్గొంటారని వారు ఈ కార్యక్రమంలో తెలియజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర media ఇన్ఛార్జ్ వెంకట్ మరియు సంస్థ యొక్క లీగల్ అడ్వైజర్ కుంభం రవికుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హ్యూమన్ రైట్స్ PWAO Shri గౌరవనీయులు మాధవాచారి గారి ఆధ్వర్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు తెలంగాణ రాష్ట్ర సెక్రటరీలుగా సభ్యులను ఎన్నిక జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా వారిని ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా వేల్పుల నాగేశ్వరరావు, అదేవిధంగా ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా సెక్రటరీగా ఈరగాని గోపీచంద్ మరియు మహిళా వింగ్ విభాగంలో నైని స్వాతి సభ్యులుగా ఎన్నుకోవడం జరిగినది. వారికి వారి ఎన్నికకు సంబంధించినటువంటి ఎన్నికల పత్రం, వారి యొక్క గుర్తింపు కార్డును కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వారు నిర్వహించేటువంటి సంస్థ నిర్వహించేటువంటి వివిధ రకాలైనటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు భాగస్వాములుగా అవుతూ నిర్వహించిన సంస్థ యొక్క విధి విధానాలను కొనసాగించడంలో సభ్యులుగా కొనసాగుతారని ఈ విధంగా తెలియపరుస్తున్నారు.
అదేవిధంగా ఈ సంస్థ యొక్క లీగల్ అడ్వైజర్గా, స్టేట్ లీగల్ అడ్వైజర్గా కుంభం రవికుమార్ని కూడా దీంట్లో జాయిన్ చేయడం, అంటే స్వచ్ఛందంగా ఆయన జాయిన్ అవ్వడం జరిగింది, సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
సభ్యులుగా
అదేవిధంగా నేను వచ్చేసి media ఇన్ఛార్జ్గా టోటల్ PWO HRPWO సంస్థకి media ఇన్ఛార్జ్గా నేనున్నాను.
తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా ఎన్నుకోబడినటువంటి వేల్పుల నాగేశ్వరరావు గారిని వారి యొక్క నియామక పత్రాన్ని తీసుకోవాల్సిందిగా పిలుస్తున్నాను. నమస్కారం నాగేశ్వరరావు గారు, welcome. ఇవ్వండి. ఓకే, ఉండండి.
ఉండండి, మీరు ఇక్కడే ఉండండి.
అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా సెక్రటరీగా ఎన్నుకోబడినటువంటి ఈరగాని గోపిచంద్, welcome.
మరియు మహిళా వింగ్ విభాగానికి నైని స్వాతి వారు కూడా వచ్చి వారి ఎన్నిక సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇది కూడా ఫోటో కూడా కొట్టండి.
హ్యూమన్ రైట్స్ PWAO ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు రాష్ట్ర సెక్రటరీలుగా ఎన్నుకోబడినటువంటి వేల్పుల నాగేశ్వరరావు గారు, వీరగాని గోపి గారు, మహిళా వింగ్ విభాగం స్వాతి గారు వారి మాటల ద్వారా సంస్థ యొక్క విధి విధానాల గురించి వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెక్రటరీ గారు చెప్పండి, రాష్ట్ర సెక్రటరీ గారు.
అందరికీ నమస్కారం. హ్యూమన్ రైట్స్ PWAO సంస్థ చైర్మన్ గారు అయినటువంటి మాధవాచార్య గారికి మమ్మల్ని ఈ సంస్థకి సభ్యులుగా ఎన్నుకున్నందుకు వారికి ముందుగా వారికి ధన్యవాదాలు. ఈ సంస్థలో తెలంగాణ స్టేట్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు నేను వారు ఏదైతే నాకు ఇచ్చేశారో మా సభ్యులతో కలిసి పనిచేయటానికి మేము అందరినీ కలుపుకొని పనిచేస్తామని చేస్తూ మా సభ్యులందరికీ తెలియజేస్తున్నాం.
సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు గోపిచంద్. హ్యూమన్ రైట్స్ PWAO సభ్యుడిగా ఉమ్మడి జిల్లా ఖమ్మం ఉమ్మడి జిల్లాకి కన్వీనర్గా నన్ను నియమించారు. అందుకు మాధవాచారి గారికి ధన్యవాదాలు. ఈ యొక్క సంస్థ ధ్యేయాలు పరిపూర్ణం చేయడానికి కావాల్సిన అన్ని సార్ ఏ విధంగా అయితే మమ్మల్ని నియమించారో దానికి కట్టుబడి ఉంటామని నియమించినందుకు కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. హ్యూమన్ రైట్స్ PWAO లో నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. చైర్మన్ గారికి, మాధవాచారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మహిళా విభాగంలో అన్నిటిలో పాల్గొంటానని తెలియజేస్తున్నాను.